Hi viewers, మాచర్లలో అసలు ఆ Pinnelli Ramakrishna Reddy ఆ సామ్రాజ్యం, ఆ కథ, ఇది చూసి ఎప్పుడెప్పుడు ఇతను ఓడిపోతాడని కోరుకున్న వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. ప్రభుత్వ అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, కక్కలేక మింగలేక అలా ఉంటూ ఉన్నారు. ఇటువంటి మనిషిని మంచివాడు ఈసారి గెలిపిస్తే ఉన్నత స్థానానికి నేను తీసుకెళ్తా. జస్ట్ లైక్ పిఠాపురం గీతకు కానీ ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తాన్నాడు కదా, వాళ్ళు ఇక్కడ చెప్పలేడు, ఎందుకంటే వాళ్ళు రెడ్డి కదా. అండ్ మోరో మనోడు బ్యాక్గ్రౌండ్ మనోడు తెలుసు కదా, ఎందుకంటే మన ఫస్ట్ ఫేజ్లో మంత్రి పదవి ఇవ్వాలి, సెకండ్ ఫేజ్లో కూడా మంత్రి పదవి ఇవ్వాలి. దాంతో మనోడు చేసిన హడావుడు మామూలుగా లేదు. ఎవరు? ఈ Pinnelli Ramakrishna Reddy. అవన్నీ తెలిసే ఖచ్చితంగా the best ఇస్తా గెలిపించండి, ఆ మంచోడు అద్దెనిదే చెప్పుకోవచ్చు. ఆ మంచోడు ఏం చేశాడు? ఏకంగా ఆ పాల్వాయి గేట్ దగ్గర ఉన్న పోలింగ్ సెంటర్ 202కి వెళ్ళి ఈవీఎంలు బద్దలు కొట్టాడు. ఎప్పుడో 11వ తారీఖు బద్దలు కొడితే ఈ ఆంధ్రప్రదేశ్లో పోలీసులు కానీ మొత్తం వెబ్ క్యామ్లో రికార్డ్ అయ్యి ఉంటే Mukesh Kumar Meena, chief election commissioner of Andhra Pradesh, ఆయన కానీ రిమైనింగ్ వాళ్ళు బయటికి ఇవ్వకపోగా అండ్ సిట్టు వాళ్ళు వేసినటువంటి దానిలో కూడా ఎఫ్ఐఆర్ అని పేరు లేకపోతే ఇదంతా చేస్తూ ఉంటే మొత్తానికి వీడియో ఏ మహానుభావుడు బయటకు వదిలేడు, అందరికీ తెలిసింది. ఇప్పుడు ఇక కేసు ఫైల్ చేశాం. ఐపీసీ సెక్షన్లో వచ్చేసి 7 అండ్ రిప్రజెంటేటివ్స్ పీపుల్స్ యాక్ట్ 2 సెక్షన్లు అండ్ ఇంకోటి వచ్చేసి ప్రజాప్రతినిధి చట్టం 1, మొత్తం 10 సెక్షన్ల కింద కేసులు నమోదైంది. ఈ కేసుల ప్రకారం చూస్తూ ఉంటే ఆయనకి ఆన్ యావరేజ్ 7 సంవత్సరాలకు పైగా జైలు శిక్ష పడింది. 7 సంవత్సరాల పైగా జైలు శిక్ష అంటే ఇప్పుడు అతన్ని లోపలేయాలి, అరెస్ట్ చేయకుండా ఉండకూడదు, అరెస్ట్ చేయాలి. అండ్ ఇప్పుడు ఒకవేళ ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే పదవి పోయింది, ఎందుకంటే 2 సంవత్సరాలు పైబడి జైలు శిక్ష పడితే ఖతం. అసలు ఎమ్మెల్యే కూడా అర్హత లేదండి అసలు అతనికి. కింద కామెంట్లో పెడుతున్నారు అసలు ఏంటంటే అసలు ఆ మాచర్ల చుట్టుపక్కల ఆ మాచర్ల నియోజకవర్గం మొత్తం కూడా మొత్తం ఇతను అన్నట్టుండిద్ది. ఓ రకం చెప్పాలంటే ఎటు చూసినా ఎక్కడ చూసినా ఈయన బొమ్మలే కనిపిస్తూ ఉంటాయి. ఏంటండి అసలు ఘోరమండి బాబు ఈ మనిషి అని చెప్పేసి అన్నారు. ఆ మనిషి ఎవరైతే ఉన్నారో అడ్డుకు నంబూరి శేషగిరిరావు ఎవరు టీడీపీ పోలింగ్ ఏజెంట్ ఏదైతే అని చెప్పేసి కొట్టబోయాడు కూడా ఎమ్మెల్యేని, మీతో అడ్డుకున్నారు. అతనికి ఆల్రెడీ అతను కొట్టారు పాపం నంబూరి శేషగిరిరావు. Then అతనికి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి ఎలా ఉన్నావు, మంచి పని చేస్తూ నువ్వు ధైర్యంగా ఉండు, మేము అండగా ఉంటామని చెప్పేసి అన్నారు. పోలీసు కూడా ప్రతి సెక్యూరిటీ కల్పించాలి. ఆల్రెడీ మొన్న తెనాలిలో చూసాం కదా, అన్నాబత్తుని శివకుమార్ ఎట్ట కొట్టాడు ఏంటి అవటం వాటర్ని. అదేమంటే వీళ్ళకి వాళ్ళకి ఫ్యామిలీ కూడా అది క్రియేట్ చేశారు. ఓకే, let it be. సూటిగా ఒకటే అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి ఎంతో మంచోడని చెప్పినట్టు Pinnelli Ramakrishna Reddy మీద అరెస్ట్ వారెంట్ జారీ అయింది, లుక్అవుట్ నోటీస్ జారీ అయింది. సంగారెడ్డి దగ్గర ఇస్నాపూర్ దగ్గర ఒక గెస్ట్ హౌస్లో ఉన్నాడు, పట్టుకున్నారని చెప్పేసి అంటున్నారు. సంగారెడ్డి ఎస్పీ వచ్చేసి మాకేం తెలియదండి అని చెప్పేసి అంటున్నారు. ఏబీ పోలీసు స్టేషన్ కన్ఫర్మేషన్ ఇవ్వాలా, ఎన్నికల సంఘం వాళ్ళు కన్ఫర్మేషన్ ఇవ్వాలా? అసలు ఈ Pinnelli Ramakrishna Reddy అసలు ఎక్కడున్నాడు? అబ్స్కాండ్ అయ్యాడా? అబ్స్కాండ్ అయితే ఎటు నుంచి వేరే దేశాలు పారిపోయాడు. ఆల్రెడీ లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు కదా, లుక్అవుట్ నోటీసులు జారీ చేసినప్పుడు ఎయిర్పోర్ట్ పట్టుకుంటారు కదా, అంటే ఏదో ఒక రూపేణా సముద్రం దాటపోతున్నాడా టెర్రరిస్ట్ లాగా, తీవ్రవాదిలాగా? అంత పెద్ద పెద్ద నేను వాడదలుచుకోవాలి. కానీ అసలు ఆయన ఎక్కడున్నాడు ఏంటో చెప్పకపోతే ఏంది అన్నట్టు.
వన్ వర్డ్లో అని చెప్తున్నానండి. ఈరోజు Pinnelli Ramakrishna Reddyకి సంబంధించి అతనిని కాపాడాలని ఏపీలో ఉన్నటువంటి యంత్రాంగమైన తెలంగాణలో ఉన్నటువంటి యంత్రాంగం ఎవరైనా ట్రై చేస్తున్నారంటే ఒక్కసారి మీరు ఈరోజు అన్నం తింటారు కదా, అన్నం తినే ముందు మీకు వచ్చే జీతం ఎవరి డబ్బులు అనేది ఆలోచించుకోండి. అండ్ మీరు తినేది అన్నమా కాదు అది కూడా ఆలోచించుకోండి. ఏ జగన్ రెడ్డి అయితే మంచోడు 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 అని స్టాంపులు వేసాడు Pinnelli Ramakrishna Reddy ఈరోజు తప్పించు తిరుగుతూ ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో ఎన్నికల వ్యవస్థను కూడా భయభ్రాంతులకు గురి చేసి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో జరిగిన ఇన్సిడెంట్ చూసి ఏపీలో అసలు ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు పోలీసులు, ఏం చేస్తున్నారు ఎన్నికల సంఘం, ఇన్సిడెంట్ జరిగింది మే 13, ఈరోజు మే 22, ఇంతవరకు అరెస్ట్ చేయలేదా చీ అంటా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, ఏపీలో వ్యవస్థ సక్రమంగా పనిచేస్తున్నాయా? ఎన్నికల కోడ్ రావటానికి ముందంతే, ఎన్నికల కోడ్ వచ్చాకంతే, అన్ని జనాలకి అన్ని జనాలు స్పష్టంగా కనిపించినా ఇంకా చర్యలు లేవే. ఏంది అసలు? వైసీపీలో ఒక్కళ్ళు నోరెత్తల, అది వెనకలు అడ్డు చేసిన చూడండి. మరలా దాడులు తెగబడింది ఎవరు? టీడీపీ అట. ఆ సాక్షిలో రాస్తారు, ఇది చూసి కింద కామెంట్లు పెడతారు ఈ వైసీపీ బ్యాచ్. అరే కళ్ళ ముందు జరిగేది అంటున్నా కానీ మీకు అర్థం కావట్లేదంటే రేపటి రోజు మీ కుటుంబాన్ని కానీ లేదంటే మీ భవిష్యత్తుకు సంబంధించి కానీ ఇబ్బందులు ఎదురైతే అప్పుడు కూడా సమ్మకుంది సక్కగుంది మా జగనేలే మా వైసీపీ అని అంటారా మీరు? ఎంత ప్రమాదంగా మీ మైండ్ సెట్ ఉందో ఒకసారి ఆలోచించుకోండి. ఈ పిన్నెల్లిని అరెస్ట్ చేశామని చెప్పేసి మరి ఏపీ పోలీసులు చెప్తారో, తెలంగాణ పోలీసులు చెప్తారో, ఎన్నికల సంఘం చెప్పితే వెయిట్ చేద్దాం. అసలు మేము అరెస్ట్ చేయలేదే బాబు, ఆయన తప్పించిపోయాడే బాబు, ఎక్కడైనా తెలియదే బాబు అని అంటారో చూద్దాం. లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇన్ కేసు అని తేడా పెడితే ఎన్కౌంటర్ అని చేస్తారంటే ఎన్కౌంటర్ అంత సీన్ ఉండదు, బట్ ఏదో ఒక పట్టుకుని ట్రై చేస్తారు. నైట్లో మేము తెలిసింది, లేదంటే రేపైనా తెలిసిద్ది. కాదు కూడదంటే చక్కగా విజయమైన లేకపోతే ఫారెన్లో ఉంటాడేమో. Let's wait and see.